హాయ్ అండి, welcome back to Padma channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా కొబ్బరితో కొబ్బరి జున్ను ప్రిపేర్ చేసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీ సపోర్ట్ను మాకు అందించండి. జలుబు వల్ల కాస్త గొంతు బాగాలేదండి, అడ్జస్ట్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? కేవలం 3 పదార్థాలతో ఈ పచ్చి కొబ్బరి జున్ను ప్రిపేర్ చేసుకోవచ్చండి చాలా సింపుల్గా. పచ్చి కొబ్బరి, కార్న్ఫ్లోర్, చక్కెర, అంతేనండి. ముందుగా పచ్చి కొబ్బరిని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పైన ఉన్న బ్రౌన్ కలర్ లేయర్ తీసివేయచ్చు. నేనైతే ఇక్కడ అలాగే చేశానండి. బ్రౌన్ కలర్ లేయర్ తీసివేయడం వల్ల మనకు రెసిపీ ప్యూర్ వైట్గా వస్తుందండి. అంతే తేడా, ఇంకేమీ లేదండి. ముందుగా పచ్చి కొబ్బరిని మిక్సీ చేసుకోవాలండి. వాటర్ వేయకుండా ఫస్ట్ బాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. కొబ్బరి మెత్తగా అయ్యాక అందులో ఒక కప్పు వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి మిక్సీ చేసుకొని ఇలాంటి ఒక స్ట్రైనర్తో వడబోసుకోవాలండి. పాలు మరీ పలుచగా కాకుండా చూసుకోండి. ఇలా కొబ్బరి నుంచి పాలన్నీ వేరు చేసుకోవాలండి. ఆ తర్వాత కొబ్బరి మిగిలి ఉంటుంది కదండి, ఈ కొబ్బరితో కూడా ఇంకో రెసిపీ చేసుకోవచ్చు. దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇలా తయారు చేసుకున్న కొబ్బరి పాలను ఒక చిన్న కప్పులోకి కొద్దిగా తీసుకోండి. ఆ చిన్న కప్పులో ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి మిగిలిన కొబ్బరి పాలను వేడి చేసుకోవాలండి. ఒక పొంగు వచ్చే వరకు వేడి చేసుకొని ఒక 2 స్పూన్ల షుగర్ వేసుకోవాలి. మీరు తీపి ఎక్కువ కావాలనుకుంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కలిపిన పాలను కూడా ఇందులో వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. గడ్డ కట్టడం స్టార్ట్ అవ్వగానే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. 2-3 నిమిషాల్లో దగ్గరకు అయిపోతుందండి. కొబ్బరిలో బ్రెయిన్ డెవలప్మెంట్కు ఉపయోగపడే మంచి విటమిన్స్ కొబ్బరిలో ఉన్నాయండి. కొబ్బరి ఎక్కువగా తీసుకునేది కేరళ వారండి. అందుకే కేరళ వారు ఇండియాలో అందరికంటే ఎక్కువ తెలివిగల రాష్ట్రంగా అగ్రస్థానంలో ఉన్నారండి. ఇందులో మీరు యాలకుల పొడి, వెనీలా ఎసెన్స్ కానీ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి టేస్ట్ తెలియడానికి ఏ ఫ్లేవర్ వాడడం లేదు.
స్టవ్ ఆఫ్ చేసి వేరొక గిన్నెలో నెయ్యి అప్లై చేసుకోవాలండి. మీరు ఏ బౌల్ అయినా తీసుకోవచ్చు, గాజుదైనా స్టీల్దైనా పర్లేదు. ఇలా నెయ్యి అప్లై చేసి మనం తయారు చేసుకున్న ఈ కొబ్బరిని అంతా ఇందులో వేసుకోవాలండి. ఇది బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టుకొని ఆ తర్వాత సర్వ్ చేసుకోవడమే అండి. ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత సైడ్స్కి ఒకసారి ఇలా అనేసుకొని బోర్లించుకున్నామంటే చక్కగా ఊడి వచ్చేస్తుందండి. చూసారా, మనకు కావలసిన కొబ్బరి జున్ను చాలా సాఫ్ట్గా చక్కగా రెడీ అయిపోయిందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తీసుకుంటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం కొబ్బరిని మిక్సీ చేసి పాలను సపరేట్ చేసుకున్న కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరితో ఇంకో రెసిపీ ప్రిపేర్ చేసుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇది కూడా. ఈ మిగిలిన పౌడర్ని, కొబ్బరి పౌడర్ని ఒక బౌల్లో నెయ్యి వేసి కాస్త పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి. అప్పుడే కమ్మటి వాసన వస్తుంది. అంతవరకు వేయించుకోండి. కొబ్బరి తీసుకోవడం వల్ల నీరసం, అలసట, మలబద్ధకం, ఇంకా థైరాయిడ్ వంటి ప్రాబ్లమ్స్ను తగ్గిస్తుందండి. కొబ్బరి వేగాక 2 స్పూన్ల షుగర్, కొద్దిగా పాలు వేసి ఇలా ఉడికించుకోండి. కొబ్బరి తీసుకోవడం వల్ల మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుందండి. ఇంకా గొంతు సమస్యలను కూడా తగ్గిస్తుంది. రక్తంలో షుగర్ లెవెల్ను తగ్గించి డయాబెటీస్ను నియంత్రిస్తుందని నిపుణులు చెప్తున్నారండి. ఇలా గట్టిపడే వరకు ఉడికించుకొని మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకొని ఒక ప్లేట్లోకి నెయ్యి అప్లై చేసి ఇదంతా ఇలా సెట్ చేసుకోవాలండి. మీకు కావాల్సిన షేప్లో ఇలా ఒత్తేసుకోవాలండి. కాస్త చల్లారాక కట్ చేసుకోవాలి. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. అంతేనండి, మనకు కావాల్సిన కొబ్బరి బర్ఫీ చక్కగా రెడీ అయిపోయింది. Thanks for watching. Please like, share, subscribe my channel.
ఇక కష్టమైన వస్తువు వాడు చూపించ.